అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు డబ్బులు అయితే వేయబోతుందండి. ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఇరవై ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి రెండు వేల రూపాయలు డబ్బులు అయితే వేయబోతుంది. ఇక ఈ డబ్బులు ఎవరికి జమ అవుతుంది, ఎవరికి జమ కాదు, మనకు ఎంత ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు కూడా ఈ డబ్బులు జమ చేస్తారనే వివరాలని కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో మీకు పీఎం కిసాన్ డబ్బులు ఏదైనా జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా రెండు వేల రూపాయలు, అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వర్షాల వల్ల అలాగే వర్షాలు పడకపోవడం వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో అటువంటి రైతులకు అందరికీ కూడా ఉచిత పంటల బీమా పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేయబోతుందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతుందండి. ఎల్లుండి నుంచే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు అన్నమయ్య జిల్లాలో అయితే ఈ కార్యక్రమాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ముందుగా ఉచిత పంటల బీమా పథకం ద్వారా డబ్బులు అయితే వేస్తారండి. తర్వాత మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పెండింగ్ డబ్బులను కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. ఇంకా ఎవరైనా సరే rythubarosa, పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉన్నా, అలాగే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా కూడా అవన్నీ కూడా పూర్తి చేసుకోండి. అలాగే ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు అందరికీ కూడా మనకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి రూపాయి కూడా మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకే జమ కావడం జరుగుతుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.